సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం మరియు PRAGNYA MEDIA ద్వారా ప్రముఖ ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన వృత్తిరీత్యా తెలుగు అధ్యాపకులు. ఈవేళ మన స్టూడియోకి వారు రావటం, ఆయన పేరు మధుర మురళీకృష్ణ. వారు నరసాపురం వాసులే. అయ్యా గురుగారు నమస్కారం. అయ్యా మురళీకృష్ణ గారు, మనకంటే జాతకం అనేసరికి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, పుట్టిన వెంటనే జాతకం రాయాలి అని ఒక విషయానికి వచ్చేస్తారు. వచ్చేసి చాలామంది పుట్టిన వెంటనే రాయించే వాళ్ళు కొంతమంది నాకు తెలుసు, తర్వాత రాయించిన వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా నేను విన్నాను. ఎవరో కాదు, మా అబ్బాయి విషయంలోనే పుట్టిన వెంటనే రాయించేశారు. అసలు దానికి ఏమైనా లిమిట్ ఏమైనా ఉందా? ఈ వయసు వచ్చిన దాకా చేయకూడదు, జాతకం రాయకూడదు, చదవకూడదు, తెలుసుకోకూడదు అని ఏమైనా ఉందా నియమం? లేకపోతే మొట్టమొదటి చేయొచ్చా? అది కొంచెం వివరణిస్తే బాగుంటుంది సార్.
కన్యాశుల్కం నాటకంలో సిద్ధాంతి అనే పాత్ర ఉంది. ఆ పాత్ర ద్వారా గురజాడ అప్పారావు గారు చెప్పేస్తారు, పోలిశెట్టి కూతురు ప్రసవం అవుతోంది, నేను వెళ్ళి జాతకం రాయాలి అని.
ఓ,
చేత అప్పటి కాలం నుంచే అసలు మామూలుగా ఈ లక్షణం ఉంది, పుట్టిన వెంటనే జాతకం రాయడం అనేటువంటిది నాటకంలోనే గురజాడ అప్పారావు గారు రాశారు. పుట్టిన వెంటనే జాతకం రాయడం అనేటువంటిది ఎప్పుడూ మంచిదే. ఎందుకంటే పుట్టినటువంటి సమయం ఏదైతే ఉందో అది యాక్యురేట్గా తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి. ఈ సమయం సరిగ్గా చెప్పాలంటే గంటలు, గంటల నుంచి నిమిషాలు, నిమిషాల నుంచి సెకండ్తో సహా ఎంత కరెక్ట్గా ఎంత ఖచ్చితంగా ఉంటే అంత మంచిది. కానీ మనం గంటలు చెప్పగలం, నిమిషాలు చెప్పగలం, కానీ సెకండ్లను చెప్పలేకపోతున్నాం. ఎప్పుడు కూడా జాతక చక్రానికి ఆ పుట్టిన తేదీ, సమయం, తర్వాత పుట్టినటువంటి స్థలం, ఇవి మూడు చాలా ముఖ్యమైనటువంటివి. మనం కంప్యూటర్లో జాతక చక్రం వేసినప్పుడు కూడా ఇవి మూడే ఆ కంప్యూటర్ అడుగుతుంది. ఎప్పుడు పుట్టాం, ఏ డేట్ను పుట్టాం, ఏ సమయ, ఏ తర్వాత ఏ సమయంలో పుట్టాం, ఎక్కడ పుట్టాం, ఏ ఊళ్ళో ఎక్కడ పుట్టాం.
ఏ ఊళ్ళో పుట్టావు, ఏ ఊళ్ళో పుట్టావు
ఎందుకంటే దీన్ని బట్టి ఈ అక్షాంశాల ఇది నిమిషాల్లో కొంచెం ప్లస్లు మైనస్లు మారిపోతూ ఉంటాయి. అంచేత ఖచ్చితత్వం కోసం చెప్పి ప్లేస్ కూడా అడుగుతారు. నిజానికి అసలు ఎంత ఖచ్చితత్వం అంటే ఖచ్చితత్వం కోసం అని చెప్పి దీంట్లో జాతక చక్రంలో ప్రధానమైనటువంటిది లగ్నం. ఈ లగ్నాన్ని ఖచ్చితంగా గుర్తుపడితే తప్ప జాతక చక్రాన్ని పూర్తిగా విశ్లేషణ చేసి సరైనటువంటి ఫలితాన్ని చెప్పలేము.
చెప్పలే.
అంచేత లగ్నం గుర్తుపట్టాలి. ఈ లగ్నం అనేటువంటిది ప్రతిరోజు కూడా మొత్తం 12 లగ్నాలు, 12 రాసులు, 12 లగ్నాలు. ఒక్కొక్క లగ్నం గంట 50 నిమిషాల నుంచి 2 గంటల 10 నిమిషాలు వేరియేషన్ తోటి ఉంటుంది. గంట 52 నిమిషాలు, లేకపోతే గంట 58 నిమిషాలు, 2 గంటల 2 నిమిషాలు, ఈ రకంగా. అయితే ఒక్క నిమిషము మారినా సరే లగ్నం మారిపోతుంది. ఎప్పుడైతే లగ్నం మారిపోయిందో మొత్తం జాతక చక్రం ఉండేటువంటి ప్లేస్ మారిపోతుంది. జాతక చక్రం అంటే స్థలం, మొట్టమొదటి ఫస్ట్ ప్లేస్ అనమాట. లగ్నం మొత్తం పూర్తిగా సమస్తమైన అంశాల గురించి విశ్లేషిస్తుంది.
అదే అదే
అలాంటి లగ్నంలోనే తేడా వచ్చినట్టయితే జాతక చక్రం ఫలితం మొత్తం మారిపోతుంది. అంచేత లగ్నం విషయంలో, సమయంలో విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇది మొదటిది. ఇంక రెండోది ఏమిటంటే మనం అంత ఖచ్చితంగా యాక్యురేట్గానే ఈ సమయాన్ని నిర్ధారణ చేసి చెప్పగలుగుతున్నామా? గడియారాల్లోనే తేడాలు ఉంటాయి, ఇది మొదటి విషయం. తర్వాత ఈ వీళ్ళు చేస్తున్నప్పుడు మన డాక్టర్లు కానీ లేకపోతే నర్సులు కానీ ఎవరికో అప్పగిస్తారు, లేకపోతే మనం చూస్తూ ఉంటాం. బయట కూర్చున్నటువంటి మనకి ఎప్పుడు పుట్టారో మనకి తెలియదు, లోపల ఉండేటువంటి వాళ్ళు చెప్పాలి. ఇంతకుముందు వీడియోలో ఒకసారి చెప్పాను ఏ విషయం గురించే, శీర్షోదయం.
అదే కరెక్ట్.
ఈ శీర్షోదయం అక్కడ మళ్ళీ చాలా ప్రధానమైనటువంటి అంశం ఇది శీర్షోదయం అనేటటువంటిది. ఆ శిరస్సు ఎప్పుడైతే ప్రపంచం నుంచి బయటకు పోయి ప్రపంచం చూస్తుందో అది ఆ సరైనటువంటి సమయం, అది నిమిషము సెకండ్లు, అది లగ్నం అవుతుంది.
బయటకు వస్తుంది.
దీనికి మళ్ళీ సవరణ ఉంది. ఒకవేళ ఎదురుగాళ్లతో పుడితే అప్పుడు కూడా కాళ్ళు మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత ఎప్పుడు శీర్షోదయమే లెక్క, ఎప్పుడు కూడా శిరస్సు బయటకు రావడమే లెక్క, ఇది లగ్నం అవుతుంది.
ఓకే, అచ్చా
అంచేత పుట్టగాంతో జాతక చక్రం తయారు చేయడం అనేటువంటిది ఎప్పుడు శ్రేష్టమే. ఆ తర్వాత తర్వాత నిమిషాల వాటిని మర్చిపోవడం కానీ ఖచ్చితంగా చెప్పలేకపోవడం కానీ ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. మనం పుట్టినటువంటి సమయాన్ని ఎంత ఖచ్చితంగా నిమిషాలు సెకండ్లతో సహా గుర్తుపట్టగలిగితే, చెప్పగలిగితే జాతక చక్రం యొక్క ఫలితం అంత కరెక్ట్గా ఉంటుంది. ఇది
సార్, ఇది నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను శీర్షోదయం గురించి, శిరస్సు రావడంతో అనుకున్నాను.
అది దీంట్లో చాలా ముఖ్యమైనటువంటిది అదే కదా.
మీరే దాన్ని మీరు వివరణ ఇచ్చేశారు. అది ఇది చాలా మందికి తెలియదు సార్. ఇది ఏదో బిడ్డ పుట్టాక అక్కడ వచ్చినటువంటి కాంపౌండరో లేకపోతే శేషలో వచ్చి ఏమన్నా మీ అబ్బాయి పుట్టాడంటే టైం ఇదని చెప్పడం తప్ప ఆ శీర్షోదయం ఏంటో తెలియదు.
అదే ఆ నిమిషాలు మనం నోట్ చేసుకుంటాం, తెలియదు.
వీడు చెప్పిందే రాసుకుంటాం, దాని ప్రకారం అయితే ఇది కరెక్ట్ కాదు జాతకం.
అందుచేత ఏమవుతుంది, జ్యోతిష్యం అనేటువంటిది కేవలం నమ్మకం మీద ఆధారపడి ఉంది, అంతే కదా.
అది అంతే.
అది జ్యోతిష్యం మీద, అది జ్యోతిష్యం చెప్పేటువంటి వాళ్ళ మీద, చక్రం మీద, అది డాక్టర్ మీద, అప్పుడు నర్సు మీద, ఎవరో ఒకరి మీద నమ్మకం మీద ఆధారపడి ఉంది.
అదే ఇప్పుడు
ఇంకా నమ్మకం మొత్తం జీవితం చివరి వరకు నడిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంచేత నమ్మకం ముఖ్యం జాతకానికి, జ్యోతిష్యానికి.
బాగుంది సార్, బాగానే చెప్పారు.
ఇది.